Hi guys, welcome back to ladies like channel. ఈరోజు ఇన్స్టాంట్గా బియ్యం పిండి అట్లు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకుందాము. దానిలోనే పావు కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు, దీన్ని మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా జీలకర్ర మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కాకపోతే పిల్లలకి మంచిగా అరుగుద్ది, పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా మంచిగా అరుగుద్ది. అండ్ కొంచెం ఉప్పు, కొంచెం కారం. ఒకవేళ మీరు చట్నీతో తినాలి అనుకుంటే మాత్రం ఈ కారం స్కిప్ చేయండి ఇక్కడ. లేదు మేము ఇలాగే తింటాము, ఇలాగే యూజ్ చేస్తాము అంటే కారం కొద్దిగా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ నాకు ఎంత పడిందంటే ఒక కప్పు బియ్యం పిండికి 2.25 కప్పుల వాటర్ పడింది. సో కొంచెం కొంచెం కలుపుకుంటూ మిక్స్ చేసేసుకోండి. కొద్దిగా జారుడు జారుడుగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. దీన్ని ఇలాగే మిక్స్ చేసేసుకొని ఒక పావు గంట సేపు మనము పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. పెరుగు యాడ్ చేయకపోయినా పర్లేదు. పెరుగు యాడ్ చేసి ఏంటంటే ఇంకా కొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో ఇలా అయినా పర్లేదు, మన దగ్గర ఏది లేదు అన్నప్పుడు మాత్రం ఇలా ఇన్స్టాంట్గా చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి, ఒక 15 మినిట్స్ తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం థిక్ అయిపోయింది. మీకు బాగా థిక్ అయింది అనుకుంటే మాత్రం కొంచెం వాటర్ కలుపుకొని ఇలా జారుడుగా చేసుకుంటే అయిపోతుంది. ఒక పెనం పెట్టేసి బాగా హీట్ అయినాక మాత్రమే ఆయిల్ వేసేసి ఒక క్లాత్తో అలా తుడిచేసుకోండి. టిష్యూ పేపర్ అయినా క్లాత్ అయినా నో ప్రాబ్లం. మనకి ఎంత కావాలో అంత పిండిని ఒక గరిటెలో తీసుకొని దాన్ని పెనం మీద మంచిగా స్ప్రెడ్ చేసుకోండి ఇలాగన. చూడండి, బాగా హీట్ అయినప్పుడే ఇలా హోల్స్ హోల్స్గా ఇలా వస్తుంది. లేదంటే సీదా అంటే మొత్తం సాఫ్ట్గా అయిపోతుంది అన్నమాట. సో అలా వేసుకోవద్దు మనం ఎప్పుడు. బాగా హీట్ అయినాక మాత్రమే ఈ పిండిని అనేది మనం వేసేసుకోవాలి. కొంచెం పిండి అంతా సెట్ అయినాక కొద్దిగా ఆయిల్ అంతా పైనుంచి ఒక్కసారి వేసేసుకొని అంతా స్ప్రెడ్ చేసేసుకోవడమే. తర్వాత ఒక 3 మినిట్స్ ఉంచుకున్నామంటే మంచిగా క్రిస్పీగా అయిపోతుంది. మనకి ఎలా తెలుస్తుంది ఇది అయింది అనేది అని అంటే, ఒక 3 మినిట్స్ తర్వాత మనకి రౌండ్గా చుట్టూ కొంచెం గోల్డెన్ కలర్ ఫామ్ అయిపోతుంది. చూడండి, ఇలాగా ఇలా గోల్డెన్ కలర్ ఫామ్ అయిపోయినాక దీన్ని ఒకసారి తిప్పేసుకోండి. చూడండి ఎంత బాగుందో కలర్ కూడా, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. దీన్ని మనము పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా అయినా ఇవ్వచ్చు, స్నాక్స్లా కూడా ఇవ్వచ్చు. కానీ అప్పటికప్పుడు చేసుకుంటే మాత్రం బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.